బాధ్యతగా తీసుకుంటున్నాను. ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా బాధ్యత తీసుకోవాలి. పిల్లలకి మీరు నేర్పించకపోతే ఇంకెవరు నేర్పిస్తారు చెప్పండి? ఒప్పుకుంటారా? స్కూల్లో కొట్టనివ్వట్లేరు, కాలేజీలో కొట్టనివ్వట్లేరు, ఇంకెవరు కొట్టాలి వాళ్ళని? అంటే కొడతానికి కాదు, మాట వినకపోతే క్రమశిక్షణలో పెట్టడానికి శిక్ష శిక్షణ కొరకే. ఎవరు ఏం చేయలేరు. మీరే చెప్పకపోతే వేరే వాళ్ళు ఎలా చెప్తారు? మీకు ఒక సైకాలజీ చెప్తాను, ఒక ఫిలాసఫీ, పిల్లి ఫిలాసఫీ, కోతి ఫిలాసఫీ విన్నారా? పిల్లి Catphilosophy, పిల్లి ఫిలాసఫీ, కోతి ఫిలాసఫీ. పిల్లి ఫిలాసఫీ ఏంటంటే, పిల్లి ఫిలాసఫీ ప్రకారము పిల్లి తన పిల్లల్ని 8 చోట్లకు చేరుస్తుంది భద్రత కోసం. ఒక చోట ఉంచదు. ఈరోజు ఇక్కడ పెట్టిందంటే కొన్ని రోజుల తర్వాత వేరే దగ్గరికి తీసుకుపోద్ది, ఇంకొక దగ్గరికి, అలా 8 చోట్లకి చేరుస్తుంది. అంటే ఒక దగ్గర ఉంటే బాగుండదు, భద్రత ఉండదని భద్రత కోసం 8 చోట్లకి చేరుస్తుంది. ఇట్లా చేర్చే క్రమంలో అది ఏది వాడుకుంటుంది? క్యాబ్ బుక్ చేసిద్దా? ఓలా ఆటో బుక్ చేసిద్దా? ర్యాపిడో బుక్ చేసిద్దా? ఎలా క్యారీ చేస్తుంది? ఎలా తీసుకెళ్తుంది? 8 చోట్లకి తీసుకెళ్తుంది కదా, ఎలా తీసుకెళ్తుంది మీరు చెప్పండి? నోట్లో పెట్టుకొని తీసుకెళ్తుంది. ఇప్పుడు నోట్లో తీసుకుపోయేటప్పుడు దానికి ఒక్కోసారి ఊపిరి ఆడకపోతే చచ్చిపోయింది అనుకో, బాధ్యత ఎవరిది? తల్లిదా పిల్లదా? తల్లిదే కదా. అలాగే తల్లిదండ్రులు అంటే తల్లిదండ్రులు 1 నుంచి 18 సంవత్సరాల వరకు పిల్లల్ని ఇంత జాగ్రత్తగా, భద్రతగా, జాగ్రత్తగా క్రమశిక్షణలో పెంచాలి. బాధ్యత ఎవరిది ఇప్పుడు? ఒకవేళ పెంచకపోతే ఆ పిల్లిది బాధ్యత కదా, ఏమన్నా అవుతే. ఇప్పుడు తల్లిదండ్రులది బాధ్యత. వాళ్ళు కరెక్ట్గా పెరగకపోతే, దేవుని మార్గంలో పెరగకపోతే, దేవుని సత్యోపదేశం కానీ నేర్పించకపోతే, వాక్యాన్ని నేర్పించకపోతే, ప్రార్థనలు నేర్పించకపోతే బాధ్యత. వాళ్ళని దేవుని చిత్త ప్రకారం పెంచకపోతే, వాళ్ళని చదువులు చెప్పించి మంచిగా పెంచకపోతే తల్లిదండ్రుల బాధ్యత 18 సంవత్సరాల వరకు, 18 సంవత్సరాల వరకు. ఆ తర్వాత కోతి ఫిలాసఫీ. కోతి ఫిలాసఫీ ఏంది? ఆ కోతి అటు ఇటు దూకుతూ ఉంటుంది. ఇంకా పెద్ద అయ్యాక కోతి ఏం చేసిద్ది? తమ పిల్లల్ని ఏం చేసిద్ది? తనను పట్టుకోమంటది. ఇంతకుముందేమో పిల్లి ఏం చేసింది? తను పట్టుకుంది, తను బాధ్యత తీసుకుంది. ఇప్పుడు బాధ్యత ఎవరిది? ఇది అటు ఇటు దూకుతుంది, కానీ బాధ్యత ఎవరిది ఇప్పుడు? అటు ఇటు దూకుతున్నప్పుడు అటు ఇటు వెళ్ళాలంటే ఇప్పుడు కోతి పిల్ల యొక్క బాధ్యత అది.
కోతి 18 సంవత్సరాలు దాటిన తర్వాత యూత్ వాళ్ళ బాధ్యత, పిల్లల పెరిగి పెద్దవైన వాళ్ళ బాధ్యత, ఏది జరిగినా కానీ వాళ్ళ బాధ్యత అప్పుడు వాళ్ళ చేతుల్లో ఉంది. 18 సంవత్సరాల వరకు పిల్లి ఫిలాసఫీ అనుకున్నా కానీ 18 సంవత్సరాల నుంచి కోతి ఫిలాసఫీ, ఏది జరిగినా బాధ్యత. ఎందుకంటే నువ్వు ఇప్పుడు కింద పడిపోయింది అనుకోండి, అది కోతి, ఎవరి బాధ్యత అది? తల్లి బాధ్యతనా పిల్ల బాధ్యతనా? పిల్ల బాధ్యత. ఎందుకంటే పిల్ల సరిగా పట్టుకోలేదు. నేను అటు ఇటు దూకుతాను, నన్ను గట్టిగా పట్టుకో, నన్ను గట్టిగా పట్టుకో. అది పడిపోయింది అనుకో, ఇది గట్టిగా పట్టుకోలేదు, దీని బాధ్యత అది. కాబట్టి 18 సంవత్సరాల తర్వాత మీకై మీరు బాధ్యత వహించాలి. కానీ 18 సంవత్సరాల వరకు తల్లిదండ్రులు పిల్లల పట్ల బాధ్యత వహించాలి. తప్పకుండా వాళ్ళకి నేర్పించాల్సిన విద్యా బుద్ధులు, విద్య ప్లస్ బుద్ధులు, విద్యను నేర్పించాలి, బుద్ధులు కూడా నేర్పించాలి, వాక్యానుసారమైన బుద్ధులు నేర్పియాలి చిన్నప్పటి నుంచి. అర్థమైంది కదా? అది ఫిలాసఫీ అన్నమాట. దాని ప్రకారం దాంట్లో భాగంగానే నా ఫాదర్ నేర్పిస్తారులే, అమ్మగారు నేర్పిస్తారులే, స్కూల్లో టీచర్లు నేర్పిస్తారులే, నాకేందిలే అని కాదు. మాతృగర్భం నుండే నేర్పియాలి. మాతృగర్భం నుండే వాయిలెన్స్ సినిమాలు చూపెట్టొద్దు వాళ్ళకి, అంటే వాళ్ళ చెవిలో పోతుంది. నీవు గర్భమున ఉండగా ఆహారమే అందించెను, తల్లిదండ్రుల పతి మాటను తన చెవిలో వినిపించి. భార్య భర్తలు దెబ్బలాడుకుంటున్నారు అనుకోండి, చెవిలోకి వెళ్ళిపోద్ది, గర్భంలో ఉన్న శిశువుకి వెళ్ళిపోద్ది. నువ్వు సీరియల్ చూస్తున్నావు అనుకోండి, ఆ పగ ద్వేషము అవన్నీ వాయిలెన్స్ చెవిలోకి వెళ్ళిపోద్ది. నువ్వు అదే ప్రార్థన చేసుకుంటున్నావు అనుకోండి, బైబిల్ చదువుకుంటున్నావు అనుకోండి, శిశువు అదే గ్రహిస్తుంది మాతృగర్భంలో. అక్కడి నుంచి ఉంది బాధ్యత. అక్కడి నుంచి 18 సంవత్సరాల వరకు బాధ్యత తీసుకొని పిల్లల్ని నిజంగా ఇప్పుడు మీ బాధ్యత 18 సంవత్సరాల దాకా మీ బాధ్యత ఉంది. వాళ్ళని ఎలా పెంచాలనో దేవుడు మీకు అప్పగించాడు, మేము గర్భఫలం అనే ఆశీర్వాదం ఇచ్చాను, మీరు ఎలా పెంచుతున్నారని అడుగుతాడు. దాంట్లో భాగంగానే పిల్లలకి కొన్ని నేర్పించుకోవడానికి 11 గంటలకి పిల్లల్ని ఇక్కడ పంపించవలసిందిగా కోరుతున్నాము.